దర్శకధీరుడు SS Rajamouli and super star Mahesh Babu ప్రస్తుతం చేస్తున్న సినిమా SSMB29. ఈ సినిమా పాన్ వరల్డ్ మూవీగా అడ్వెంచర్ కథగా తెరకెక్కుతోంది అనేది మాత్రం మనకి తెలుసు. అయితే ఈ సినిమాలో మహేష్ బాబు సరికొత్త లుక్తో పాటు గుబురు గడ్డం అండ్ మీసాలతో మునుపెన్నడూ కనిపించని సరికొత్త లుక్లో కనిపించాడు. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియానైతే షేర్ చేశాయని చెప్పవచ్చు. ఇక ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారీ సీక్వెన్స్ ప్లాన్ అయితే ఒకటి చేస్తున్నాడు రాజమౌళి. ఇందులో మహేష్ బాబు ఏకంగా డైనోసార్ తో ఫైట్ చేయబోతున్నాడు అనేది వార్త సారాంశం. గతంలో ఎన్టీఆర్ ని RRR లో పులితో ఫైట్ చేయించాడు రాజమౌళి. ఇక ఇప్పుడు మహేష్ బాబుని ఏకంగా డైనోసార్ తో ఫైట్ చేయించనున్నాడనే వార్తలు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. మహేష్ బాబు అభిమానులు కూడా తెగ ఖుషి అయిపోతున్నారు. ఈ సినిమాలోని అడవి నేపథ్యంలో సాగే షూటింగ్ కోసం చిత్ర యూనిట్ ఆఫ్రికా వెళ్లేందుకు సిద్ధమవుతుంది. ఇక ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రా ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. అయితే ఆఫ్రికా అడవుల్లో డైనోసార్ తో మహేష్ బాబు ఫైట్ సీన్ ఉండబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అదే గనక నిజమైతే ఈ సినిమాకి ఈ సీన్ బెస్ట్ సీన్ గా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి అనేది లేదు.